చూస్తున్నారు కదా, ఇది పెందుర్తి నుంచి కరెక్ట్గా ఎయిట్ కిలోమీటర్స్ ఉంది ఈ సైట్ వచ్చేసి. మనకి ఈ సైట్ వచ్చి ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే ఒక రూపాయి తక్కువ ఎనిమిది లక్షల రూపాయలకి వంద గజాల సైట్ అనేది ఇస్తున్నాం. ప్రజెంట్ మనం చూసుకుంటే పెందుర్తి జంక్షన్లో ముప్పై వేల నుంచి నలభై వేలు దాకా రేట్ అనేది ఉందన్నమాట. ఆల్మోస్ట్ ముప్పై వేల నుంచి నలభై వేలు అంటే మీకు వంద గజాలకి ముప్పై లక్షల రూపాయలు అనేది పడుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ సైటు మీరు ఇప్పుడు కొనుక్కొని ఉంచుకోవటం వల్ల ఫ్యూచర్లో మీకు ఇదే సైటు మీకు ముప్పై నలభై లక్షల రూపాయలు అవుతుంది. ఈ రోజు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేది ఈ ఎనిమిది లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, కానీ ఫ్యూచర్లో ఇదే సైటు యాభై లక్షల నుంచి వన్ క్రోర్ వరకు అయ్యే అవకాశం ఉంటుంది. సో తొందరపడండి ఫ్రెండ్స్, ఎందుకంటే పెందుర్తి ఫుల్గా డిమాండ్గా ఉంది, ఎక్కడా సైట్లు లేవు. అపార్ట్మెంట్లు కూడా మనకి ముప్పై లక్షల నుంచి స్టార్ట్ అయ్యి యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షల్లో ఉన్నాయి. సో ఇప్పుడు కనుక మీరు కొనుక్కోగలిగితే ఇలాంటి ప్లేస్లో ఒక రెండు వందల గజాల నుంచి మూడు వందల గజాలు కొనుక్కుంటే ఫ్యూచర్లో మీరు ఇక్కడ ఒక అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేయొచ్చు. చూస్తున్నారు, రోడ్స్ అయితే విశాలంగా ఉన్నాయి, థర్టీ ఫీట్స్ రోడ్స్ ఇచ్చాము. సో డ్రైనేజెస్ కట్టేసి ఇచ్చాము. సో మన ఎదర అంటే ముందుకు ఉన్న సైట్ కూడా విఎంఆర్డిఏ సైట్ ఉంది, అంటే వడా సైట్ అనేది మన ఎంట్రన్స్లో సైట్ ఉంది. మెయిన్ రోడ్ నుంచి వడా సైట్ దాటి లోపలికి రావటమే, అంటే మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా ఇది రెండో సైటు. సో ఆలోచించండి, వడా సైట్ ముందు ఎమ్ముతున్న సైట్ ఏదైతే ఉందో ఆ సైట్ ఈ సైట్కి డబల్ రేట్లో ఉంది. సో ఆల్రెడీ ఆల్రెడీ అంతా సోల్డ్ అవుట్ అయిపోయింది. చాలా తక్కువ ప్లాట్స్ ఉన్నాయి, ఇందులో కూడా సెవెంటీ పర్సెంటేజ్ ప్లాట్లు క్లియర్ అయిపోయినాయి. ఆల్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి, east, west, south, north. So ఇది వచ్చేసి మీరు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, థర్టీ పర్సెంటే ఉంది. మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కనుక వచ్చి తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్లోనే మీకు వస్తుంది. పది లక్షల రూపాయలు పెట్టే చోట ఎనిమిది లక్షలకే సైట్ వస్తుంది. సో వైజాగ్లోని ఎయిర్పోర్ట్ అనేది ఏదైతే రెడీ అవుతుందో అందువల్ల ఇక్కడ చాలా డిమాండ్ అనేది పెరిగిపోయింది. వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఎంత స్పీడ్గా రెడీ చేస్తున్నారో సైట్ల తాలూకు వాల్యూస్ కూడా అదే విధంగా అంత హైగా పెరిగిపోతున్నాయి. ఎంత తొందరగా సైట్ కొనుక్కోగలిగితే అంత తొందరగా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. మీరు చూస్తున్నారు, యుద్ధం స్టార్ట్ అయింది. సో అందువల్ల మన మార్కెట్ అనేది షేర్ మార్కెట్ కుప్పకూలిపోతుంది. అందువల్ల ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఐదర్ గోల్డ్ are land మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. గోల్డ్ కూడా మీరు చూస్తున్నారు, గత సంవత్సరంలో ఒక గ్రాముకి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల దాకా పెరిగిపోయింది. హైయెస్ట్ రేట్లో, పీక్ రేట్లో ఉంది ఇప్పుడు. ఇప్పుడు కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల పెద్దగా యూసేజ్ ఏముండదు. ల్యాండ్ కాస్ట్లు అయితే గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరంకి చాలా తగ్గి ఉన్నాయి. ఎందుకు అంటే because of the elections, మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరగటం వల్ల ఎకానమీ కొంచెం తక్కువగా ఉండటం వల్ల ల్యాండ్ల తాలూకు కాస్ట్లు అనేవి తగ్గి ఉన్నాయి. ఈ టైంలో ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే తక్కువలో కొనుక్కొని ఫ్యూచర్లో ఎక్కువ బెనిఫిట్ పొందొచ్చు.